ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా సెప్టెంబర్ నెల రెండవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్నా. ఈ దిన మన ధ్యానాంశం ఆందోళన చింత పడవద్దు. ఆందోళన చింత పడవద్దు. దేవుని వాక్యం చదువుకుందామండి. ఫిలిప్పీ రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఆరో వచనం, దేని గురించి చింతపడకూడదు కానీ ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపనల చేత కృతజ్ఞతపూర్వకంగా మీ విన్నపములు దేవునికి తెలియజేయండి. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, పౌలు భక్తుడు ఆనాడు ఫిలిప్పీ సంఘానికి రాస్తున్న మాటలు నేడు మనకు కూడా చెందుతాయండి. ప్రియప్రభు మనకు వాగ్దానం చేస్తున్నాడు, దేని గురించి కూడా చింతపడొద్దని. ఆందోళన అనేది దేవుని బిడ్డల్లో కనిపించకూడదని. మన కష్టాలు బాధలు అనేక రకాలుగా మన మీద రావచ్చు, కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ ఆందోళన ఉండకూడదండి. ఎందుకంటే సర్వశక్తివంతుడైన తండ్రి మనకున్నాడు. తన ఏకైక కుమారుని ప్రేమించినట్టే ప్రియప్రభు మనందరినీ ప్రేమిస్తున్నాడు. కాబట్టి అన్ని వేళ అన్ని పరిస్థితులు మనల్ని కాచి కాపాడమే ఆయనకు ఆనందం. కాబట్టి దేని గురించి కూడా చింతపడద్దు, కానీ ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపనల చేత కృతజ్ఞతపూర్వకంగా మీ విన్నపములు దేవునికి తెలియజేయడు అంటాడు. దేనిని గురించి అంటాడు. దేనిని గురించి అనేది అన్నిటికీ వర్తిస్తుంది. దేవుని బిడ్డ, నువ్వు ఈ ఉదయకాల సమయంలో, ఈ సమయం ఏ సమయంలోనూ ప్రపంచ దేశాల్లో మీరు వింటున్నారు. దేవుని బిడ్డ, నువ్వు కష్టాల్లో, వేదనలో, సమస్యలు ఉన్నావా? కోర్టు సమస్యలు ఉన్నావా? అప్పుల బాధల్లో ఉన్నావా? నీళ్లు తగలబడుతుందా? బిడ్డల వివాహాలు చేయాలా? బిడ్డలు చదువులు చదివించాలా? ఇల్లు కట్టాలా? భార్య పిల్లలు మృత్యుముఖంలో ఉన్నారా? ఇంత పెద్ద విషయాల నుండి చిన్న చిన్న విషయాల దాకా అన్నిటినీ దేవుని వద్దకు తీసుకురండి. ఎంత అల్పమైన విషయాలైనా సరే, ఏదైనా సరే పర్వాలేదు. రోజంతా మన పరిశుద్ధ ప్రియ ప్రభుత్వం, యేసు ప్రభుత్వం సహవాసంలో ఉండాలి. రాత్రివేళ హఠాత్తుగా మెలకు వస్తే మన మనసును తన అంతట తానే ప్రియ ప్రభు వైపు తిరగాల. నిద్రలేని రాత్రుల్లో మనం వేధించే సమస్యలను ఆయన మన మన ముందు, ఆ ప్రభు ముందు మనం ఉంచాలి. మన కుటుంబం, వ్యాపారం, వృత్తి ఏదైనా మనం విసిగిస్తున్నదేమో దాని విషయంలో ప్రభుత్వం మాట్లాడ. ప్రార్థన విజ్ఞాపనతో అంటాడు. ప్రార్థన విజ్ఞాపన అంటే ఆసక్తిగా, పట్టుదలగా, దీర్ఘశాంతంతో ప్రియ ప్రభు దగ్గర కనిపెట్టాల. కృతజ్ఞతాస్థుతులతో అంటే ఎప్పుడు ముందుగా కృతజ్ఞతాస్థుతుల పునాది వేయాల. మనకి ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ మనం దేవుడు నరకం నుండి ఆ పాతాళం నుండి శాపం నుండి తప్పించిన సత్యం మాత్రం ఎప్పుడూ మనం జ్ఞాపకం చేసుకోవాలి. తన పరిశుద్ధ వాక్కును తన కుమారునే ప్రియప్రభు తన ఏక కుమారుని మనకి ఇచ్చాడు కదండి. తన ప్రశస్తమైన వరం పరిశుద్ధాత్మను ప్రభు మనకి ఇచ్చాడు కదా. ఆయనకు వందనాలు చెల్లించడానికి మనకి మరి కారణాలకి ఎటువంటి కొదువు లేదండి. దీనిలో మనము ప్రభుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించేట్లో మనం ఆసక్తి కలిగి ఉండాలండి. సమస్త జ్ఞానమును మించిన దేవుని యొక్క సమాధానం, శాంతి మీ మనస్సును, మీ హృదయాన్ని యేసు క్రీస్తు ప్రభువు ఉంచుతుంది. ఇది ఎంతో దీవెనకరమైందండి, వాస్తవమైంది, విలువైందంటే అది ప్రయోగాత్మకంగా దానిలోనికి ప్రవేశించి చూడాలి. ఎందుకంటే అది మన జ్ఞానానికి అందదు. ఈ విషయాలు మన హృదయంలో చెప్పుకుందామండి దేవుని బిడ్డారా. మన ఆత్మలో నడవడం మనము అలవాటు చేసుకుంటే తత్ఫల తత్ఫలితంగా ఆయనకు గొప్ప మహిమను మనము ఆపాదించిన వాడు అవుతాం. రోజుకు రెండు మూడు సార్లు నీ హృదయం ఏదైనా విషయంలో గురించి దిగులుగా చింతతో ఉందేమో, ఆందోళనతో ఉందేమో, మరి ప్రభు సన్నిధిలో పరీక్ష చేసుకొని ప్రభు సన్నిధిలో పెట్టాలా. అలా ఉన్నది అని తెలిసినట్లయితే దానిలో తిరిగి ప్రశాంతత నెలకొనేలాగా మనము చూసుకోవాలి. ఆ అత్యధిక భారం వల్ల మనం కృంగిపోతూ అంటాడు పౌలు భక్తుడు రెండవ కొరింథీ మొదటి అధ్యాయం ఎనిమిదో వచనం. పెనుయేలు దగ్గర విధేయతతో యాకోబు దేవునికి సాష్టాంగపడినప్పుడు అన్ని వైపుల నుండి ఆపద అతన్ని చుట్టుముట్టేలా చేశాడు దేవుడు. అంతకుముందు ఎన్నడూ లేనంతగా దేవుని వైపు ఆనుకునేలా అతన్ని చేయాలని ప్రియప్రభు దీన్ని జరిగించాడు. ఆపద దారిలోనే యాకోబు విశ్వాసంలోను దేవుని గురించి జ్ఞానంలోను పండితుడయ్యాడనమాట, నిష్ణాతుడయ్యాడనమాట. విజయవంతమైన క్రొత్త జీవితానికి కావాల్సిన శక్తిని ప్రియప్రభు దగ్గర సంపాదించుకున్నాడు. దేవుడు దావీదును బలవంతం చేశాడు. తన దేవుని విశ్వాసతను, అపార శక్తిని అతడు గ్రహించి విశ్వాసం, పరిశుద్ధత మొదలైన దివ్య సూత్రాల్లో నిష్ణాతుడయ్యేలాగా అతన్ని అంతులేని క్రమశిక్షణకు ప్రియప్రభు గురి చేశాడు. ఇశ్రాయేలుకు రాజే యోగ్యతను పొందాలంటే ఇదంతా ఇదంతా కూడా అత్యవసరంగా ఉందండి. పౌలు అస్తమనం ఎదుర్కొంటూ వచ్చిన విపరీత విపత్తులే అతనికి, అతని ద్వారా సంఘాలకి నా కృప నీకు చాలును, నా కృప నీకు చాలును అనే దివ్యమైనటువంటి వాగ్దానపు అర్థాన్ని మరి బోధించగలిగాయి. దేవుని బిడ్డ, నీ కష్టాలు సమస్యలు దేవుని కృప అంటే మనకు చాలండి. మనకు సంభవించిన శ్రమలు తప్ప మరి ఏవి దేవుణ్ణి ఇంతగా తెలుసుకునేలా చేయగలిగేవి కావు. ఇంతగా ఆయనలో నమ్మకం ఉంచేలాగా, ఆయన నుండి ఇంత కృపను పొందగలిగేలాగా చేయగలిగేవి కావు. అందుకే మనకు సంభవించే ఈ యొక్క వైపరీత్యాలు మనకు తప్పనిసరండి. ఈ కష్టాలు సమస్యలు మనకు ఉండాలండి. అప్పుడే మనం ప్రభువుకు సమీపంగా ఉంటాం. ఆటంకాలు, బాధలు, మన విశ్వాసం వైపు దేవుడు విసిరే సవాళ్ళు, మన విధి నిర్వహణలో ఆటంకాలు ఏర్పడేటప్పుడు వాటిని మనం విశ్వాసపు పాత్రగా గుర్తించి వాటిలోని క్రీస్తు ప్రభు యొక్క శక్తిని, పరిపూర్ణతను నింపుకోవాలి. ఆయన మీద ఆధారపడి మనం ముందుకు వెళితే మనకు పరీక్షలు ఎదురు కావచ్చు. ఓర్పు అవసరం కావచ్చు, కానీ ఎట్టకేలకు ఆ అడ్డుబండ తొలగిపోతుందండి. మనం ఎదుర్కొన్న అగ్ని పరీక్షలో మనకు గొప్ప ఆ జరిగిన నష్టానికి రెండింతల దీవెనలు ఇవ్వడానికి దేవుడు ఎదురు చూస్తూ కనిపిస్తున్నాడు. దేవుని బిడ్డ, ఈ ఉదయకాలంలో ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఆందోళన వద్దు దేవుని బిడ్డ, చింత వద్దు, ప్రభు అన్నీ కూడా చూసుకుంటాడు. దేవుడి మాటలు దీవించుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించినాము నాయన. స్వదేశ విదేశాల నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం పంపిస్తూ షేర్ చేస్తూ ఈ పరిచర్లు ఆ క్రమంగా పాలు పంపు పొందిన మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకున్న బిడ్డలను బహుగా దీవించి మరొక సంవత్సరమైన దయాక్రీడని బిడ్డలకు ధరింపచేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. రోగులైన బిడ్డల పైన ఇప్పు ఇప్పుడే నీ ప్రత్యేక కృప చూపించిన ఆయన. ఎవరైతే సీరియస్ కండిషన్ ఇంటెన్సివ్ కేర్లు మరి హాస్పిటల్లో ఉంటున్నారు, ఇప్పుడే మీరు కనికరించండి నాయన. ఇప్పుడే నాయన కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని ఎట్టి వ్యాధినైనా శిరస్సు మీద పాదుల వరకు ప్రవహింపజేస్తున్నాం నాయన. స్వస్థత, ఆరోగ్యం, విడుదల ఏసునామమున ప్రకటిస్తున్నాం తండ్రి. ఏ కుటుంబాలైతే తమ ప్రియులు నిద్రించి మానేసి దుఃఖంలో వేదనున్నారు, అటు వారికి ఆదరణ దయచేయండి. ఉద్యోగులు లేని బిడ్డలకు స్వదేశ విదేశాల వారు అర్హత మించిన ఉద్యోగులు వచ్చునుగాక. గర్భిణీ స్త్రీలకు ఈజీ డెలివరీ వచ్చునుగాక. వివాహం కాని యవన బిడ్డలకు ఈ నెలలో వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగునుగాక. Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామంలో పరిచయం చేసిన దీనదాసులను, దాసులను, విధవరాన్ని, దిక్కులేని బిడ్డలను, తల్లిదండ్రులు లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకొని వారి ప్రతి అవసరం తీర్చమని, ఈ దినమంతట్లో బిడ్డల చుట్టూ మీ రక్తం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదం తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమా ఘనత మీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యుని సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.